అటవీ శాఖపై ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ఎన్టీఆర్ జిల్లాలో కొత్తూరు, తాడేపల్లి, మూలపాడు, జగ్గయ్యపేట వద్ద నగర వనాలను అభివృద్ధి చేస్తున్నట్లు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ సతీష్ తెలిపారు. ఫారెస్ట్ ల్యాండ్ ను ఆక్రమించిన వారిపై త్వరలోనే చర్యలు తీసుకుంటామంటున్న డిఎఫ్ఓ సతీష్ తో మా విజయవాడ ప్రతినిధి మౌలాలి ఫేస్ టు ఫేస్.
అటవీ శాఖపై ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. నగర వనాలతో పాటు ఇటు ఏదైతే ఉందో కృష్ణా జిల్లా, ఏదైతే కృష్ణా జిల్లా కానీ ఎన్టీఆర్ జిల్లా, ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇటు జగ్గయ్యపేట, ఇటు కొత్తూరు తాడేపల్లి, అలాగే మూలపాడు వద్ద నగర వనాలను పై ప్రత్యేకమైన అంటే అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నారు ఏంటి అనే విషయంపై ఎన్టీఆర్ డిస్టిక్ డిఎఫ్ఓ సతీష్ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, అంటే నగర వనాలు ఎక్కడెక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఇంకా మీరు ప్రజలకు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పిస్తూ ఉన్నారు?
ఎన్టీఆర్ డిస్టిక్లో మనకి ఇప్పుడు రెండు నగరవనాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామండి. ఒకటి మనకి కొత్తూరు తాడేపల్లి ఎకో పార్కు, మనకి ఎక్కడంటే ఇది విజయవాడ నుంచి నూజివీడు వెళ్ళే దారిలో మనకి రైట్ సైడ్ వస్తుంది. దాన్ని ప్రకృతి వనం అని కూడా అంటారు. అక్కడ మనకి 2015వ సంవత్సరంలో మన గౌరవ ముఖ్యమంత్రి chandrababunaidu గారు అక్కడ వన మహోత్సవం చేయడం జరిగింది. మొట్టమొదట మనకి రాష్ట్రం Andhra Pradesh రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి ఫస్ట్ జరిగినటువంటి వన మహోత్సవం అక్కడే చేయడం జరిగింది. సో దాన్ని ప్రకృతి వనం అని పిలుస్తాము. అక్కడ మనం కొత్తూరు తాడేపల్లి ఎకో పార్క్గా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీన్ని మనం సెప్టెంబర్లో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాము. తర్వాత కూడా అంచెలంచెలుగా దాన్ని అభివృద్ధి చేశాము. ఇప్పటికి సుమారు 80 లక్షలతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము. ఆహ్లాదకరమైన వాతావరణంలో సుమారు 3.5 కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్ కూడా అందులో ఉంటుంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఎక్విప్మెంటు, అట్లాగే అవుట్డోర్ జిమ్ ఎక్విప్మెంటు, అట్లాగే water purifier, drinking water facility ఇవ్వడం జరిగింది. అండ్ మొత్తం కూడా ప్లాంటేషన్ కంప్లీట్ చేసేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. ఇది విజయవాడ నుంచి సుమారు 5-6 కిలోమీటర్ల దూరంలో మనకు వస్తుంది. కాబట్టి నగర ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నాను. అట్లాగే రెండో నగరవనం వచ్చేసి మనకి మూలపాడు, అంటే మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియం వస్తుంది మనకి త్రిలోచనాపురం నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వెళ్ళే దారి తర్వాత మనకి మూలపాడులో ఒక నగరవనం తీసుకొచ్చాము. అది బటర్ఫ్లై పార్క్గా ఆల్రెడీ అందరికీ కూడా పరిచయం ఉన్నటువంటి ప్రాంతమే. అక్కడ ఏంటంటే మనకి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ టైంలో బటర్ఫ్లైస్ చాలా బాగా ఆ ఏరియాలో న్యాచురల్గా వస్తాయి. సో ఆ ఏరియాని మనం బటర్ఫ్లై థీమ్తో డెవలప్ చేసాము. అది కూడా ప్రజలకి జనవరి 1 నుంచి అందుబాటులోకి తీసుకొచ్చాము. ఈ రెండు కూడా ఆల్రెడీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి సెల్ఫ్ సస్టైనబుల్ అయ్యాయి. అంటే మనకి 10 రూపాయలు, 5 రూపాయలు ఎంట్రన్స్ ఫీజు పెట్టాం మనకి పబ్లిక్కి.
సో వాటి ద్వారా కూడా ప్రజలు వచ్చి దాన్ని బాగా ఉపయోగించుకొని వాటిని సెల్ఫ్ సస్టైనబుల్గా కూడా మనం డెవలప్ చేయడం జరిగిందండి. ఇది కాకుండా మనకి జగ్గయ్యపేట నియోజకవర్గంలో వేదాద్రి సమీపంలో ఆ వేదాద్రికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో మనం ఒక కొత్త నగరవనాన్ని కూడా ప్రతిపాదించాం. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం యొక్క అప్రూవల్ కోసం పంపించడం జరిగింది. అతి త్వరలో మనకి వీటికి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫండ్స్ రాగానే దాన్ని కూడా పూర్తి స్థాయిలో నగరవనంగా మనం డెవలప్ చేస్తాం. అట్లాగే ఈ సమ్మర్లో ఏంటంటే ఎండాకాలము మనకి ఫారెస్ట్లో ఎక్కడైనా సరే నిప్పు పడినా లేదంటే ఎవరైనా నిప్పు పెట్టడం అనేది చట్టరీత్యా నేరం. సో ఆ నిప్పు పెట్టే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే నిప్పును కనుక గమనిస్తే ఖచ్చితంగా మా forest department numbers, district forest officer mobile number కానీ లేదంటే మన forest range officers mobile numbers కానీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తే మేము తక్షణమే వాటిని ఆర్పడానికి, అట్లాగే దాన్ని మళ్ళీ మరింత వ్యాప్తి చెందకుండా దాన్ని ఇమీడియట్గా fire breakers as well as fire వాచెస్ని use చేసుకొని మ్యాక్సిమం దాన్ని ఫైర్ కంట్రోల్ చేయడం జరుగుతుంది.
అంటే ఎండాకాలంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎండలు మండిపోతున్న వేళ ఈ నగర వనాలపై ఎలాంటి దృష్టి పెడతా ఉన్నారు? అంటే ఎండ మెయింటెనెన్స్ ఏ విధంగా చేయబోతున్నారు?
నగరవనాల్లో ఆల్రెడీ ప్లాంటేషన్స్ అన్ని ఎస్టాబ్లిష్డ్ ప్లాంటేషన్స్ అంటే అవి వాటికి ఏంటంటే ఈ టైంలో కొద్దిగా మనకి డెసిడ్యూయస్ స్టేట్ అంటే ఆకురాలే టైం కాబట్టి అక్కడ కూడా ఫర్దర్గా మంటలు లాంటివి ఎటువంటివి చెలరేగకుండా ఆ లిటర్ ఏదైతే ఉంటుందో లీఫ్ లిటర్ అంతా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. వాటిని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచడం జరుగుతుంది. తగినంత నీరు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. తర్వాత మనకి ఈ అడవి సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లోకి ఈ దుప్పులు కానీ, తర్వాత ఈ స్పాటెడ్ డీర్స్, చుక్కల దుప్పులు కానీ, సాంబార్స్ కానీ, కణితులు కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో అవి వచ్చినప్పుడు మాకు ఏదైనా సమాచారం ఇస్తే ఇమీడియట్గా మేము వాటిని రెస్క్యూ చేయడం జరుగుతుంది. తర్వాత ఇట్లాంటి వేటగాళ్ళు వీటిని అవకాశంగా తీసుకొని ఉచ్చులు పన్ని వచ్చిన వాటిని ఈ విధంగా వేటాడడం అనేది కూడా గతంలో జరిగింది. ఎక్కడంటే అడవికి సమీపంగా ఉన్నటువంటి గ్రామాల్లో వాటికి సంబంధించిన సమాచారం ఏదైనా సరే మాకు ఇచ్చినా కూడా మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని రెస్క్యూ చేయడం జరుగుతుందండి.
అంటే ఫారెస్ట్ ల్యాండ్ చాలా వరకు చూసుకుంటారు అంటే ఎన్ని వేల ఎకరాల హెక్టార్లో ఉంది, అంటే ఎంతవరకు ఎంక్రోచ్మెంట్లో ఉంది, దీనిపై ఏ విధంగా మీరు రాబోయే రోజులు ఫైట్ చేస్తారు?
మనకి కృష్ణా జిల్లా విడిపోయిన తర్వాత ఎన్టీఆర్ డిస్టిక్లో సుమారు 39,000 హెక్టార్లు టోటల్గా నోటిఫైడ్ ఫారెస్ట్ ఉందండి. ఇందులో సెక్షన్ 15 నోటిఫైడ్ ఫారెస్ట్ కాకుండా కొంత భాగం సెక్షన్ 4 నోటిఫైడ్ ఫారెస్ట్ ఉంది. సెక్షన్ 4 నుంచి సెక్షన్ 15 అవ్వడానికి మధ్యలో కొన్ని అవరోధాలు ఉన్నాయి. అవేంటంటే కొన్ని క్లెయిమ్స్ అనేవి పెండింగ్ ఉండడం, తర్వాత కొన్ని కోర్టు కేసుల్లో పెండింగ్ ఉండడము, కొన్ని పాత ఎంక్రోచ్మెంట్లు అంటే సుమారు 30-40 సంవత్సరాల కిందటే ఎంక్రోచ్మెంట్ అయినట్టుగా చూపించడం, తర్వాత ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ నుంచి మనకి హ్యాండ్ ఓవర్ అయినప్పుడు అంతకుముందే మాకున్నాయని చెప్పి క్లెయిమ్స్ మనకి ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ ముందు పెండింగ్ ఉండడము, రకరకాల ఈ సమస్యలు ఉండడం వల్ల వీటి వల్ల ఎంక్రోచ్మెంట్స్ అనేవి ఉన్నాయి. సో వాటన్నిటికి కూడా సెక్షన్ 15 నోటిఫికేషన్ అనేది మనం చేయడం, అట్లాగే వాళ్ళందరికీ కూడా ఎవిక్షన్ నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవడం చేయాల్సి ఉంటుంది. దాని ఒక ప్రణాళిక ప్రకారం దాని మీద ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. Thank you.
ఏదైనా ఎన్టీఆర్ జిల్లా మొత్తం మీద అంటే ఇటు జగ్గయ్యపేట, మూలపాడు, కొత్తూరు, తాడేపల్లి వద్ద ఉన్నటువంటి నగర వనాలను ఇటు నగరవాసులు, విజయవాడ నగరవాసులతో పాటు జిల్లాలోని ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఫైర్కు సంబంధించి ఎక్కడ ఏమాత్రం అనుమానం ఉన్నా, అలాగే ఫైర్ ఫారెస్ట్ ఏరియాల్లో ఎక్కడ ఫైర్ జరిగినా వెంటనే తమ సిబ్బందికి తెలియపరచాలని చెప్పేసి, అలాగే ఏదైతే ఎంక్రోచ్మెంట్ ఉందో ఫారెస్ట్ ల్యాండ్ ఇప్పటికే కోర్టు కేసుల్లో ఉన్న నేపథ్యంలోనే వాటిపై కూడా త్వరలోనే యాక్షన్ ఉంటుంది. అంటే కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో తాము ఇంకా కోర్టు ఏదైతే ఉందో ఇంకా హియరింగ్ రావాల్సిన కేసులు చాలా వరకు ఉన్నాయని చెప్పేసి ఇటు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ డిఎఫ్ఓ సతీష్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కుమార్తో మౌలాలి, AP 24/7, Vijayawada.